హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా వీడియోని అయితే చివరి వరకు చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీ వాల్యుబుల్ సజెషన్ కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా వీడియో సంగతికి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలకి ఈరోజు దోశలు అయితే వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను వాళ్ళకి లంచ్ బాక్సెస్కి. ఇంకా ఇది వచ్చేసి జొన్న పిండి అనమాట. ఇది నేను నైటే రుబ్బు పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఉదయానికి చూసారు కదా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో, చాలా బాగా వచ్చింది. ఇందులో ఏంటంటే నేను సాల్ట్ వేయలేదు. ఎప్పుడు కూడా రుబ్బేసిన తర్వాత సాల్ట్ వేయను. మార్నింగే ఎప్పుడైతే ఫర్మెంట్ అయిన తర్వాతే నేను సాల్ట్ అనేది కలుపుకుంటాను అనమాట. అంటే సాల్ట్ వేస్తే బేగా ఎక్కువగా పులిసిపోద్ది అన్న విషయం అమ్మ వాళ్ళు చెప్పింది వింటాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అదే మైండ్లో ఉండిపోయింది. అందుకే ఎప్పుడూ సాల్ట్ వేయను అనమాట. అప్పుడు ఫర్మెంట్ చక్కగా అయిపోయిన తర్వాత సాల్ట్ కలుపుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఇక్కడైతే జొన్నపిండి చెప్పాను కదండి, జొన్నలతో చేసిన పిండి ఇది. నేను ఒక గ్లాసు మినప్పప్పుకి మూడు గ్లాసులు రైస్ వేస్తాను. అందుకని చెప్పేసి ఇప్పుడు రెండు గ్లాసులు రైసు, ఒక గ్లాసు జొన్నలు, ఒక గ్లాసు వచ్చేసి మినప్ప పప్పు అనమాట. చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇదైతే మాత్రం ఇలా నేను చిక్కగానే కలుపుకుంటాను, ఎందుకంటే నేను దీనినే ఇడ్లీ కింద కూడా యూస్ చేస్తాను అనమాట. ఇడ్లీ కింద కూడా యూస్ చేస్తాను కాబట్టి నేను అలా చిక్కగానే ఉంచేస్తాను. ఇప్పుడు ఈ రోజు అయితే నేను దోశలు వేయాలనుకుంటున్నాను కాబట్టి నాకు కావాల్సినంత తీసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకున్నాను దోశ బ్యాటర్ లాగా. ఇక్కడ నాకు ఎందుకోనండి తెలియదు, ఎప్పుడు ఫస్ట్ వేసే దోశ కానీ బోండా కానీ ఏదైనా సరే సరిగా రాదనమాట. పూరి అయినా ఇలా అది ఏంటో తెలీదు, ఫస్ట్ వేసేది రాదు. అందుకని చెప్పేసి ఏం చేస్తానంటే ఇలా చిన్నగా వేసి తీసేస్తాను, అది ఫస్ట్ అన్నట్టు. తర్వాత వచ్చేవన్నీ చక్కగా వస్తాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో దోశ మాత్రం, హోల్స్గా పడి చాలా బాగుంటుందండి. నేనైతే ఇందులో నానపెట్టేటప్పుడు మెంతులు కూడా వేశాను. కొన్ని అంటే ఒక చిన్న టీ గ్లాస్ వచ్చేసి అటుకులు కూడా వేశాను. అందువల్ల చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నేను ఇలా ఒత్తుగానే వేస్తాను పిల్లలకి లంచ్ బాక్సెస్ పెట్టాలనుకున్నప్పుడు, ఎందుకంటే అక్కడికి వెళ్ళాక కూడా వాళ్ళకి మెత్తగానే ఉంటాయన్నమాట. క్రిస్పీగా తినాలనుకుంటే మాత్రం వేడివేడిగా వాళ్ళు తినేటప్పుడే వేస్తాను తప్ప, కానీ ఎప్పుడు బాక్స్ కట్టాలనుకున్నా నేను అలా కొంచెం దలసరిగా వేస్తాను. ఇక్కడ నేను ఏం చూపించుకున్నానుకున్నానంటే పిల్లలకి ఏంటంటే ఈ మధ్య ragi java అలవాటు చేస్తున్నాను. వచ్చేది సమ్మర్ కాబట్టి ragi java కొంచెం బాడీకి హీట్ ఉండదు కదా, చలవగా ఉంటుంది అని చెప్పేసి ragi java అలవాటు చేస్తున్నాను అనమాట. లిటరల్లీ చెప్తున్నానండి, మా పిల్లలకి ఇప్పటి వరకు నేను రాగి అనేది ఇంట్రడ్యూస్ చేయలేదు వాళ్ళ డైట్లో. ఫర్ the first time ఇప్పుడే నేను వాళ్ళకి డైట్ అనేది స్టార్ట్ చేశాను రాగితో.
అందుకని అది తాగడానికి వాళ్ళు చాలా కష్టపడతారు. ఇలా బెల్లం పెట్టుకుంటారు, తీపి ఆవకాయ పెట్టుకుంటారు, ఏదో ఒకటి లేకుండా మాత్రం అస్సలు తినరు, చాలా కష్టంగా తాగుతారు. సర్లే స్టార్టింగ్లో కొంచెం కష్టంగా ఉన్నా మెల్లగా అలవాటు పడతారులే అని చెప్పేసి ఇంక అదే ఇస్తున్నాను అనమాట. డైలీ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లో ఏం పెట్టట్లేదు, ragi java డ్రై ఫ్రూట్స్ పెట్టి పంపించేస్తున్నాను. ఇంక వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు నా రొటీన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా నేనైతే మార్నింగ్ వాళ్ళు వెళ్ళాక ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తీసుకుంటాను. కాకపోతే ఈసారి ఏంటంటే హాట్ వాటర్ బదులు కొంచెం నెయ్యి కలుపుకొని తీసుకోవడం అనేది స్టార్ట్ చేశాను. అంటే నేను నెయ్యి వాడడం చాలా తక్కువగా వాడుతూ ఉంటాను, రోటీస్ చేసినప్పుడు వాడుతూ ఉంటాను. కానీ ఇప్పుడు ఎంటీ స్టమక్తో ఒక స్పూన్ నెయ్యి తింటే మంచిది అని చెప్పేసి అంటున్నారు. అందుకని చెప్పేసి నాకు బోన్స్ డెన్సిటీ కూడా పెరుగుతుంది కదా అని చెప్పేసి, అందుకని ఆ మామూలుగా తినాలంటే కొంచెం కష్టం. అందుకనేసి నీటిలో బాగా కలుపుకొని ఒక వేడి నీళ్ళు ఒక గ్లాస్ అయితే రోజు తీసుకుంటున్నాను. ఇలా నేను తీసుకొని ఫిఫ్టీన్ డేస్ అయ్యిందండి. నిజంగా పొట్ట భాగం belly fat అంటారు కదా, ఆ ఆ పొట్ట భాగం అయితే మాత్రం చాలా వరకు కంట్రోల్ అయింది. అది చాలా నాకు కొంచెం ఎక్కువగానే ఉంటుంది, పత్తు కడుపు అంటారు కదా, అది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కానీ ఈ వాటర్తో మాత్రం నాకు చాలా కంట్రోల్ అయింది. ఫిఫ్టీన్ డేస్ అవుతుంది నేను రెగ్యులర్గా తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ అయితే గీ వాటర్ తీసుకుంటున్నాను. ఒకవేళ వీలైతే మీరు కూడా ఒకసారి చెక్ చేయండి, తప్పకుండా అయితే మాత్రం వర్కింగ్ అవుతుంది. కాకపోతే కొంచెం స్టార్టింగ్లో కొంచెం కష్టంగా ఉంటుంది గీ వాటర్ తాగడం, కానీ తర్వాత తర్వాత అలవాటు అయిపోతే కొంచెం మంచి ఫ్లేవర్ వచ్చి బాగుంటుంది. నాకైతే ఇప్పుడు సెట్ అయిపోయింది మంచిగా బాడీకి కూడా. ఇంకా అది అయిపోయిన తర్వాత పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాను. చెప్పాను కదా మనం షాపింగ్ చేశాను అని చెప్పేసి, షాపింగ్ చేసిన బట్టలు అన్నీను మీకు ఒకసారి చూపిస్తూ ఇక్కడ నేను ట్యాగ్స్ అన్నీ తీసేస్తున్నాను. నాకేంటంటే కొత్త బట్టలు డైరెక్ట్గా వాడడం ఇష్టం ఉండదు, ఒకసారి నీళ్ళు తీసిన తర్వాతే మళ్ళీ వాడతానన్నమాట. ఎప్పుడు కొత్త బట్టలు తీసుకున్నా ఇంకా నాకు ఇది అలవాటు. అస్సలు అది వేసుకుంటే నాకు అసలు ఏదో అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఎప్పుడు నేను డైరెక్ట్గా వాడను. పిల్లలకైనా నాకైనా సరే ఒకసారి ఉతికేసి ఆరేసేస్తానమాట. ఇంక ఈరోజు అయితే అదే పని పెట్టుకున్నాను. ఇంకా బట్టలన్నీ అలాగే ఉన్నాయి, ఒకసారి ఉతికి ఆరేసేద్దామని చెప్పేసి. చూసారు కదా నేను చెప్పిన షాపింగ్ ఫ్యాషన్ ఫ్యాక్టరీలో ఇంకా ఆఫర్ అయితే ఇప్పటికీ కూడా ఉంది. పాత బట్టలతో మనకి కూపన్స్ ఇస్తే కొత్త బట్టలు అయితే తీసుకోవచ్చు, ఆఫర్ అయితే బాగుంది. ఈ బట్టలు అయితే నేను అలా తీసుకోలేదు, వెళ్ళాలి అనుకుంటున్నాను, టైం కుదరట్లేదు, వెళ్ళాలి ఒక రోజు అయితే మాత్రం. ఇవన్నీ చేసుకుంటున్నాను ఈరోజు మార్నింగ్. ఇవన్నీ ఉతికేసి ఆరబెట్టేస్తే నాకు మళ్ళీ మిగిలిన పనులు, పూజ, టిఫిన్ ఇంకా అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేస్తున్నాను. మ్యాక్సిమం నా పనులు ఏంటంటే ఉదయం నేను సిక్స్కి లెగుస్తానమాట. వాళ్ళకి పంపించేసిన తర్వాత ఇంకా కూర్చోకుండా మిగతా పనులన్నీ చేసేస్తాను. చేసేస్తే నాకు లాస్ట్లో లాస్ట్ టెన్ ఓ క్లాక్ కల్లా ఫ్రీ అయిపోతాను అనమాట. ఇంకా టెన్ ఓ క్లాక్ నుంచి <laughs> నేను ఇంకైతే కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటాను. ఇంకా లంచ్ కూడా నేను చాలా లేట్గా ప్రిపేర్ చేస్తాను పిల్లలు వచ్చే టైంకి, కాబట్టి ఈ పనులు అయితే ముందు చేసేసి పెట్టేస్తున్నాను. ఇంకేంటంటే పిల్లలకి నేను ఎప్పుడైనా షాపింగ్ చేయాలనుకున్నా సరే మరీ ఎక్కువ కాస్ట్ పెట్టి తీయనండి వాళ్ళకి బట్టలు అయితే మాత్రం. ఎందుకంటే ఎదిగే పిల్లలు కాబట్టి రెగ్యులర్గా యూనిఫామ్స్ కూడా ఉంటాయి, ఎప్పుడో బయటికి వెళ్ళేటప్పుడు వేసుకునే బట్టలే కాబట్టి మరీ ఎక్కువ కాస్ట్ పెట్టను, రీజనబుల్గానే తీసేస్తూ ఉంటాను. మాకైతే తీసుకుంటాం కానీ ఇలా బ్రాండ్ అలాగో నాకు కూడా బ్రాండ్ అంత ఇంట్రెస్ట్ ఉండదు. మా వారే బాగా బ్రాండ్ పిచ్చోళ్ళు, నాకైతే బ్రాండ్ పెద్దగా ఏం కాదు, నచ్చిందా తీసుకోవడం అంతవరకే. నేను కూడా అలాగే వాడతానమాట. ఇంకా పిల్లలవి కూడా ఇలాగే చేస్తూ ఉంటాను, మరి ఎక్కువ కాస్ట్ పెట్టి తీయను, రీజనబుల్ కాస్ట్లోనే తీస్తూ ఉంటాను అనమాట. ఇంకా అవి అక్కడితో అయిపోయాయండి. ఇంకా నేనైతే పూజ చేసేసుకుందాం అని చెప్పేసి మేడపైకి వెళ్ళిపోతున్నాను. నేను రెగ్యులర్గా అయితే మాత్రం దీపం పెడతాను, వీలు కుదరని రోజులు ఆపేసి మిగతా అన్ని రోజులు మాత్రం దీపం పెడతాను. కొన్ని రోజుల్లో అయితే కుదిరితే కనుక యాక్టివిటీ క్లాసెస్ టైంకి అయిపోయాయి అనుకుంటే కనుక ఈవినింగ్ టైం కూడా చక్కగా దీపం పెట్టుకుంటాను అనమాట. ఇంక ఈరోజు అన్నీ అయిపోయింది, టైం కూడా నా టైం వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే ఈయన నెట్ఫ్లిక్స్ వేయించారనమాట. ఇంకా అది వచ్చిన దగ్గర నుంచి రోజుకి ఒక మూవీ అయితే చూసేస్తున్నాను ప్రశాంతంగా. ఇప్పుడు కూర్చుంటా టెన్ కూర్చుంటాను, దగ్గర దగ్గర ట్వెల్వ్ థర్టీ ఆ టైం వరకు ఒక మూవీ అయిపించేస్తాను అనమాట. రోజు ఒక మూవీ, చిన్న పెద్ద మూవీ కాదు, ఏ మూవీ పడితే ఆ మూవీ చూసేస్తా ఉన్నాను. అందులో ఉన్న అన్నీ అయిపించేయాలన్నట్టుగా టార్గెట్ పెట్టుకొని చక్కగా నేను కూడా ఒక గ్లాస్ జావ తీసుకొని జావ తాగుతూ టీవీ అయితే చూస్తున్నాను అనమాట. నేను కూడా బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేశాను, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకోవట్లేదు, ఓన్లీ జావే. ఒకవేళ అంతకే ఆకలి వేస్తే కనుక మధ్యలో ఒక లెవెన్ ఆ టైంకి కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాను, మళ్ళీ డైరెక్ట్గా లంచ్ అనమాట. ఇంక ఇదేనండి నా రొటీన్ అయితే. రొటీన్ నాకు నచ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అయితే నాకు అందించండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, టేక్ కేర్, బాయ్.